Hi friends, welcome back to our channel. నేను me sridevi. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక చిన్న మినీ vlogతో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను. ఇంకా ఇది వచ్చేసి సాట సారీ సండే నేను తులసి పూజ అయితే చేసుకున్నాను. ఆ పూజ ఎలా ఉంది ఏంటనేది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి. ఇంకైతే సండే సిలుగు ద్వాదశి కదా, సాటర్డే ఏకాదశి వచ్చింది. ఏకాదశి చేసుకుని సండే ద్వాదశి అయితే చేసుకున్నాను. ఇంకా పూజ అయితే చాలా అంటే చాలా చాలా బాగా జరిగింది. అదే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా చిన్న లైక్ అయితే చేయండి. ఇప్పుడైతే ఫుల్ వీడియో అయితే చూసేసి కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటనేది. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా చిన్న లైక్ చేయండి. నేనైతే ముందుగా తులసి కుండని అయితే శుభ్రంగా కడిగేసుకుంటున్నానండి బాల్కనీలో. ఆ తర్వాత అవన్నీ సిద్ధం చేసేసుకున్న తర్వాత ఫ్రెష్ అయిపోయి వచ్చి బయట ఇంటి ముందు అయితే ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. దీపాలు పెట్టుకోవాలి కదా గడపల దగ్గర అని చెప్పేసి తుడిచి మాపేసి ముగ్గు అయితే పెట్టుకున్నాను. ముగ్గు అయితే నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఇంట్లో అయితే ఈ విధంగా కృష్ణుని తులసి మాతను పెట్టి ఈ విధంగా అయితే రెడీ చేసుకుంటున్నానండి. తులసి దళాలు తేవడం మర్చిపోయాను, అందుకని చెప్పేసి గులాబీ పూలు చామంతి పూలతో ఇలా అలంకరించుకొని దండ అయితే గుచ్చానండి. చాలా బాగా అయితే దండ బాగా కుదిరింది అనుకున్నాను. మొత్తానికి తులసి దళాలు లేకపోయినా పూల దండ అయితే వేసానులేండి. ఇంకా పూజ అయితే చాలా బాగా జరిగింది. దీపాలు అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. ఉసిరికాయలతో దీపం పెట్టుకుందాం అనుకున్నాను, ఉసిరికాయలు అయితే దొరకలేదండి. ఇంకా ఉసిరి రొబ్బ కూడా మా అపార్ట్మెంట్లో ఉంటే అవి తెచ్చి నాటానండి. ఫైనల్లీ పూజ అయితే చాలా బాగా జరిగింది. పూజలో నైవేద్యంగా అయితే నేనేం వంటలు అయితే చేయలేదండి. అటుకులు బెల్లం కలిపిన నైవేద్యం అయితే శ్రీకృష్ణుడికి ఇష్టం. ఈ ఆ రోజు నైవేద్యంగా అటుకులు బెల్లం పెడతారని చెప్పి మా అమ్మ అయితే అని అన్నదండి. అందుకని చెప్పేసి ఇంకా అదే నైవేద్యంగా పెట్టాము. ఇంకా మీరు కూడా ఇలాగే జరుపుకుంటారా లేదా అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నాకైతే పూజ అయితే చాలా చాలా బాగా జరిగింది. చూసారు కదా, మా ఇంట్లో తులసి దళం ద్వాదశి పూజ అయితే ఈ విధంగా జరుపుకున్నాను. ఇంకా అలాగే బయట పెడదామనుకున్నానండి, బయట అయితే కుదరలేదు. బాగా వర్షం అయితే వచ్చేసింది. బాల్కనీలో అందరూ డిస్టర్బ్ చేస్తారు కదా, ఈ కొరియర్ వాళ్ళు అందరూ స్విగ్గీ వాళ్ళు ఎక్కువ వస్తారు కదా సండే అనేసరికి, బయట ఎందుకులే మళ్ళీ మనకు డిస్టర్బెన్స్గా ఉంటుంది అని చెప్పేసి పూ పూజారం పక్కనైతే పెట్టేసుకున్నాను. సో నాకైతే ఇంకా సండే ఈ విధంగా తొలి ద్వాదశి పూజ అయితే చేసుకున్నాను. ముందు రోజు ఏకాదశి చేసి తర్వాత ద్వాదశి పూజ అయితే ఈ విధంగా చేసుకోవాలంట కదా, అందుకని చెప్పి నేను కూడా ఈ విధంగానే చేసుకున్నాను. ఇంట్లో ఫ్రూట్స్ ఉంటాయి కదండి, ఫ్రూట్స్ అయితే నైవేద్యంగా పెట్టుకున్నాను. ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ పూజ vlog. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇంకా ద్వాదశి పూజ అయితే మరి మీరు ఎలా జరుపుకున్నారు ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.